ఎలా అయితే బాగా కట్టచ్చు అని చెప్పి అని చెప్తున్నారు అన్నమాట. అంటే స్థలం అనేటటువంటిది యాభై ఇంటూ ఎనభై ఉన్నది, మంచం ఉంది ఆరు ఇంటూ ఆరు అడుగులు బాగా బాగా ఉంటుంది, ఆరు ఇంటూ ఏడు బాగా ఉంటాయి అన్నమాట. పెద్ద పెద్ద రూములు వేసుకుంటాం, మంచి మంచం అండి అంటాం. ఇంకా బాగుంటే ఎనిమిది ఇంటూ ఎనిమిది రాజతు రాజ రాజతూలిక హంసతూలిక తల్పం అంటాం, రాజులు పడుకునేటటువంటి అనమాట. అట్లాగే ఇల్లు కూడా మనకి యాభై ఇంటూ ఎనభై అతి మినిమం అనమాట. కొద్దిగా బాగా కట్టుకోవాలంటే యాభై ఇంటూ ఎనభై, వంద ఇంటూ వంద నెంబర్ వన్ చతురస్రంలో రాజులే ఉంటారు అనమాట. అది తక్కువగా యాభై ఇంటూ ఎనభై, ఇంకా తక్కువ కావాలంటే నలభై ఇంటూ అరవై. కనుక అది పడమర వైపు అయ్యేటట్టయితే ఇంటి ముందు మెట్లేస్తాము, వెనక పక్క కూడా ఏడు. అదే తూర్పు వాకిలైతే ఇంటి ముందు మెట్లేస్తే వెనక పక్క మూడులున్న పర్ల, పడమర అయ్యేటట్టయితే వెనక ముందు వెనక ముందు అంటే పడమర వైపు ఆరుడులు వేస్తే తూర్పు మూడులు పెట్టలేం, అక్కడ ఎనిమిది అడుగులు పెట్టుకోవాలి. అందువల్ల ఆ స్థలం నలభై ఇంటూ అరవై అయ్యేటట్లయితే మనం కొద్దిగా న్యాయం చేయగలం, రెండు భాగాలు వేసి న్యాయం చేయగలం. అంతకంటే చిన్ని అయ్యేటట్టయితే ఇంకా పరిపూర్ణం ఉండదు, అడ్జస్ట్మెంట్ ఇల్లేను కొంచెం కష్టం అనమాట. డెవలప్మెంట్ వాతావరణాలు అన్నీ యావరేజ్గా ఉంటాయి. ఎవరికైనా సరే తల్లి, చెల్లి, భార్య, కూతురు గౌరవించేటట్టయితే, ఎందుకంటే ఇండియా నాలుగు మూడు పలకలు ఉంది, ఆంధ్రప్రదేశ్ తోకలాగా వచ్చేసేసింది షేప్ ఇప్పుడు. కనుక జనరల్గా మన భారతీయ ధర్మంలో, హైందవ ధర్మంలో తల్లి, చెల్లి, భార్య, కూతురి గౌరవించి అతిథి మర్యాదలు చేసి పక్క మనిషి భగవంతుడు మనిషిలో ఉన్నాడు, భగవంతుడు జంతువులో ఉన్నాడు, భగవంతుడు నీళ్ళల్లో ఉన్నాడు, కొండలో ఉన్నాడు, అగ్నిలో ఉన్నాడు, భూమిలో ఉన్నాడు, ఆకాశంలో ఉన్నాడు అని మనం నమ్మాం. అలా ఎవరైతే నమ్మి జీవిస్తుంటారో వాళ్ళకి వాస్తు ప్రభావాలు బ్యాడ్ అనేటువంటిది ఏమి ఉండదు, అంతా మంచిగా జరుగుతూ ఉంటుంది. మీకు బాగా చక్కగా డబ్బులు ఉండేటట్టయితే అది తక్కువగా యాభై ఇంటూ ఎనభై తీసుకోండి. అంతకంటే ఎక్కువ ఉన్నా కూడా వన్ is to one మంచిది, నెంబర్ వన్. బాగా ఖర్చు పెడుతూ జీవితం మంచిగా అనుభవించవచ్చు. One is to one and half పర్లా, వన్ is to two దాటితే మళ్ళీ స్త్రీ బలం అయిపోద్ది. అందువల్ల పెద్ద స్థలాల్లో పెద్ద ఇళ్ళే కట్టాలి. ఖాళీ స్థలం అనేటటువంటిది ఒకటి బై మూడో వంతు స్థలంలో కన్స్ట్రక్షన్ ఏరియా, ఖాళీ స్థలం ఏరియాలో ఒకటి బై మూడో వంతు స్థలం వదలొచ్చు అనమాట. మహా అయితే ఫిఫ్టీ పర్సెంట్ స్థలం వదలొచ్చు. అట్లా ఉండి చెట్లు ఏ పక్కన ఉండాలి ఏంటి చూసుకొని దాని ప్రకారం చేసేటట్టయితే మనం ఎక్కువ లాభం పొందుతాం అనమాట. యాభై ఇంటూ ఎనభై మర్చిపోకండి, అది తక్కువ నలభై ఇంటూ అరవై అయితే పర్లేదు. మంగళం మాత్ శుభం.